Lok Sabha ఎన్నికల వేళ కర్ణాటకలో ప్రజ్వల్ రేవణ్ణ వ్యవహారం సంచలనం సృష్టిస్తుంది. వీడియోలపై అనుమానాలున్నాయన్నారు కుమారస్వామి. ఐదేళ్ల క్రితం నాటి మార్ఫింగ్ వీడియోలను సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారని ప్రజ్వల్ తండ్రి హెచ్డీ రేవణ్ణ మండిపడ్డారు. విదేశాలకు ప్రజ్వల్ పారిపోతే మోదీ, అమిత్ షాకు తెలియదా అని ప్రశ్నించారు ప్రియాంక.
కర్ణాటకలో ప్రజ్వల్ రేవణ్ణ ఎపిసోడ్ సంచలనం రేపుతోంది. దీనిపై స్పందించారు మాజీ సీఎం కుమారస్వామి. తప్పు చేసుంటే తప్పకుండా శిక్ష అనుభవిస్తారన్నారు. అయితే ఎన్నికల ముందే వీడియోలు బయటికి రావడం వెనుక అనుమానం ఉందన్నారాయన. అందులోని నిజానిజాలేంటి అన్నది తెలియాల్సి ఉందన్నారు. రేవణ్ణ వీడియోల వ్యవహారం తమ పార్టీపై ఎలాంటి ప్రభావం చూపబోదన్నారు కుమారస్వామి. ఇటు ప్రజ్వల్ తండ్రి హెచ్డి రేవణ్ణ కూడా ఈ వ్యవహారంపై స్పందించారు. తన కుమారుడికి వ్యతిరేకంగా కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. పాత వీడియోలను మళ్లీ సర్క్యులేట్ చేస్తున్నారని అన్నారు. ఐదేళ్ల క్రితం నాటి మార్ఫింగ్ వీడియోలను ఇప్పుడు తెరపైకి తెచ్చారన్నారు. తన కుమారుణ్ణి పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా లేదా అన్నది హైకమాండ్ నిర్ణయిస్తుందన్నారు హెచ్డి రేవణ్ణ.
శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం. ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.
అయితే వందలాది మహిళలను వేధించిన ప్రజ్వల్ రేవణ్ణకు ప్రధాని మోడీ, అమిత్ షా ఎలా మద్దతిస్తారని ప్రశ్నించారు ప్రియాంక గాంధీ. కొన్నాళ్ల క్రితం కూతుర్ను చూడ్డానికి వెళ్తే విదేశాలకు వెళ్లిపోయిందని తనను విమర్శించారన్నారు.